ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రియః కాంతాయ కళ్యాణనిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే దేవి నారాయణి నమోస్తుతే. లక్ష్మీనారాయణాభ్యాం నమః. మీ అందరికీ అన్ని విషయాలు తెలుసు. ఇప్పుడు సోషల్ మీడియా అరచేతిలో ఉన్నప్పుడు అన్ని విషయాలు తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. కానీ మీకు మేము గుర్తు చేయడం అప్పుడప్పుడు, అంటే కొన్ని కొన్ని ముఖ్యమైన విషయాలు గుర్తు చేయడమే మా బాధ్యత. జాతక విషయంలో ఈ రోజు ఇలా బాగుంటుంది, ఈ రోజు ఇలా బాగుంటుందని చెప్పడం మా ఉద్దేశం. అంటే బాగులేని రోజున మీరు జాగ్రత్త పడుతూ తల్లిదండ్రుల మాట వింటూ ఇంకాస్త జాగ్రత్తగా ఉంటూ మీ యొక్క పనులని ఇంకా జాగ్రత్తగా చేసుకుంటారన్న భావన. బాగున్నప్పుడు తల్లిదండ్రుల ఆశీస్సులతో ఆనందమయ జీవనాన్ని, ఆ పని యొక్క ఫలితాన్ని మీరు ఆనందంగా పొందుకుంటారనే భావన. ఇది జ్యోతిష శాస్త్రం యొక్క ముఖ్య ఉద్దేశం. జన్మజాతకాలను చూసినప్పుడు ఈ అష్టమశని జరుగుతుంది అనుకోండి, నన్ను అష్టమశని జరుగుతుంది, కాస్త డబ్బు విషయంలో ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలని మేము స్పష్టంగా చెప్తాం. ఇగో ఈ దోషం ఉంది, ఈ జపం చేసుకో, ఈ పూజ చేయించుకో అని చెప్తాం. దానికి ఎటువంటి దోషం లేదు. అది చేయించుకోవడం వల్ల మనకి మనసు ప్రశాంతత ఉంటుంది. మనలో జపము చేసినటువంటి రోజు నుంచి భగవంతుడి యొక్క హింట్ ఎక్కువ ఉంటుంది. ప్రతిరోజు హింట్ ఉంటుంది. కానీ ఈ మస్తిష్కంలో కలియుగం కదా, కలిపురుషుడు కూడా వెనుక మనం ముందు ఉంటాడు. వాడు ముందు చెడునే చూపిస్తున్నాడు, వాడు ముందర చెడ్డదారి చూపిస్తాడు. అందుకనే భగవంతుడి వరమే అది. అది పరీక్ష, అది మనకి ఆ ఎగ్జామ్లో పాస్ అయితే రిజల్ట్ గుడ్. భగవంతుడి పరీక్ష కలిపురుషుని అవతారంలో. కాబట్టి మనం ఏ జపమో తపమో చేసుకున్నప్పుడు తప్పకుండా మనకి భగవంతుడి అనుగ్రహంతో మనం చేసేటువంటి చెడు ప్రయత్నము చేయకూడదని హింట్ ఇచ్చేసి వెనక్కి తీసుకొచ్చి మంచి మార్గంలో నడిపించగలిగే శక్తిని, యుక్తిని, స్థితిని కలిగిస్తుంది జపము, పూజ అనేది. అందుకే మనం తప్పకుండా సనాతన ధర్మంలో తపము, జపము, యజ్ఞము, యాగము చేసుకోవాల్సిందే. భగవద్ దర్శనం, పెద్దలకి నమస్కరించడం, సంస్కారవంతంగా ఉండడం మనకి తప్పకుండా కావాల్సిందే. మరి ప్రస్తావంశంలో ఏంటి అంటే, రేపు 11వ తేదీ గురువారం, జనవరి 11వ తేదీ గురువారం రోజున మనకి ఒక విశేషమైనటువంటి పండగ అది రాబోతోంది. ఆ యొక్క పండగ ఎటువంటి పండుగ అంటే, సాక్షాత్తుగా మనందరికీ భగవంతుడు, మనందరికీ తండ్రి వైకుంఠంలో ఉన్నటువంటి నారాయణ స్వామి, అంటే కలియుగంలో ప్రత్యక్ష దైవం శ్రీ అలివేలు మంగా సమేత వెంకటేశ్వర స్వామి వారికి తల్లి అయినటువంటి vakulamatha యొక్క పుట్టినరోజు, vakulamatha యొక్క జన్మదినోత్సవం.
అమ్మవారు ఉత్తరాషాఢ నక్షత్రంలో పుట్టింది. ఈరోజు మనకి పూర్వాషాఢ నక్షత్రం వెళ్ళిపోయి ఉత్తరాషాఢ నక్షత్రం కూడా వస్తుంది. కాబట్టి ఈరోజు vakulamatha యొక్క విశేషమైనటువంటి పండగ. మరి తల్లికి బర్త్డే ఉన్నప్పుడు కొడుకు ఎంత ఉత్సాహంగా ఉంటాడు? ఆ కొడుకుని మనం స్తుతిస్తున్నప్పుడు తల్లి ఎంత ఆనందపడుతుంటుంది? మీరు ఆలోచించండి. మీ కుమారుణ్ణో మీ కుమార్తెనో మీ యొక్క పక్క వాళ్ళు మీ యొక్క ఎదుటి వాళ్ళు ఒక స్టేజ్ మీద పొగుడుతున్నప్పుడు ఎంత ఉత్సాహంగా ఉంటారు. అలాగే మీ తల్లిదండ్రుల్ని పలాని వాళ్ళ అబ్బాయి మంచివాడు, బాగా పెంచారు అన్నప్పుడు మీ తల్లిదండ్రుల పేరు చెప్తున్నప్పుడు మీరెంత ఉత్సాహపడతారు. అలాంటి స్థితి కలియుగంలో vakulamatha కూడా అటువంటిది ఉంది. అందరికీ తండ్రి ఆయన, ఆయనకి తండ్రిగా ఆయనకు తల్లిగా భావించాడు. అంటే ఆమెకి ఒక వరం ఇచ్చాడు. ఎప్పుడు? కృష్ణయ్యగా ఉన్నప్పుడు యశోదమ్మకి ఇచ్చిన వరం. కృష్ణయ్యగా ఉన్నప్పుడు యశోదమ్మకి ఇచ్చిన వరము తనకి నీ పెళ్ళి నా చేతుల మీద చెయ్యాలి కదా అనేటువంటి భావన వచ్చినప్పుడు నీకు మరుజన్మలో నీకు ఇస్తానని చెప్పేసి మరొక అవతారంలో ఈ యొక్క వెంకటేశ్వర స్వామి అవతారంలో వకుళమాతకి తన పెళ్లి బాధ్యతల్ని నీకు ఇష్టమైనటువంటి అమ్మాయిని తీసుకురమ్మని చెప్పాడు ఆయన. అందుకే అలవేలు మంగమ్మని ఎత్తుకు పట్టుకొచ్చి ఆయన చేశారు వాళ్ళందరూ కలిసి వెళ్ళి. ఆ స్టోరీ ఎంత తెలియదు, చాలామంది తెలియదు, మన పిల్లలకి మనం చెప్పట్లే. vakulamatha ఎవరు, ఆయన భార్య ఎవరు, తండ్రి ఎవరు, తండ్రిగా భావించిన వ్యక్తి ఎవరు, ఇవన్నీ కూడా మన పిల్లలకి చెప్పండి, చెప్పితేనే తెలుస్తుంది. ఈరోజు మనకు 11/1/2024 అమావాస్య రోజున వకుళమాతాదేవి యొక్క జన్మదినోత్సవం ఉంది. ఈరోజు దేవాలయం బ్రహ్మాండంగా అంగరంగ సుందరంగా అలంకరింపజేస్తారు. సాక్షాత్తుగా బాలాజీ యొక్క వెంకటేశ్వరుడు తల్లి వద్దకు వచ్చి తన యొక్క వేడుకను జరిపించేటువంటి మహాఘట్టం ఉంటుంది వాళ్ళు. కాబట్టి మనందరం కూడా ఈ రోజున ఆ వకుళమాతని కనుక మనం స్మరించుకున్న, తులసిదేవిని పూజించిన వకుళమాతకే చేరుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఆ వకుళమాతకి నమస్కరించండి. ఆ బాలాజీ యొక్క తల్లిగారిని, ఆ వెంకటేశ్వర స్వామి వారి మాతృమూర్తి స్మరణతోనే కుమారుడు వెంకటేశ్వరుడు సంతుష్టుడై మనకి శుభాన్ని కలిగిస్తాడు. అయితే ఈ vakulamatha రోజున మనము అంటే ఈ తల్లిగారి జన్మదినోత్సవం ఏ రోజు ఏం చేయాలి అని అడిగితే, సూర్యోదయ సమయంలోనే తప్పకుండా మనము ఈ పానకము, ఈ పెసరపప్పు వడపప్పు పానకం పెడతాం కదా, అది కూడా అమ్మవారు నివేదించి ఆవిడకి ఇష్టమైనటువంటిది ఏంటంటే బియ్యపిండితో చేసినటువంటి జ్యోతి, బియ్యపిండిలో ఒక జ్యోతిలాగా కలిపి దాంట్లో ఆవు నెయ్యి వేసి అందులో దీపం వెలిగించి ఆ దీపము వెంకటేశ్వర స్వామికి సమర్పణ చేస్తే ఆ తల్లికి చాలా సంతోషం. కాబట్టి మీరందరూ కూడా అటువంటి బియ్యపిండి జ్యోతిని వెలిగించి, జ్యోతి వెలిగిన తర్వాత అంటే ఆ పిండిని పంచదారతో కలపాలి. ఆ బియ్యపిండి పంచదారతో కలిపిన మిశ్రమం కాసింత ఇంత ముద్ద చేసి దాన్ని దీపంగా చేసి దాంట్లో ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించి, దీపము కొండెక్కిన తర్వాత మీరు భోజనం చేయాలి. దీపము కొండెక్కిన తర్వాత భోజనము చేసి ఆ జ్యోతిని 10 మందికి పంచి మనం కూడా తినాలి. ఆ జ్యోతి ఏ దీపం వెలిగించాం కదా, కొండెక్కింది కదా, ఆ ఒత్తి తీసేసి ఆ జ్యోతిని మనం తలా ఇంత ప్రసాదంగా తినాలి. ఆ వకుళమాతకి ఎంత ఇష్టమో. అలాగే తులసి దళాన్ని వెంకటేశ్వర స్వామి సమర్పణ చేస్తున్నప్పుడే ఈ అమ్మవారికి కూడా తులసి మాలని సమర్పణ చేయాలి. అలాగే ఈ అమ్మవారికి వకుళాదేవికి సన్నజాజి పువ్వులు కనుక సమర్పణ చేస్తే ఆ అమ్మవారికి చాలా ఇష్టం. సుగంధ పరిమళమైనటువంటి పుష్పాలు అమ్మవారికి సమర్పణ చేయాలి. ఎందుకు? తన కుమారుడికి మాలికలు కట్టి సమర్పణ చేస్తుంది, అలంకరిస్తుంది. కొడుకుని బుగ్గచుక్కన పెడుతుంది, కొప్పు వేస్తుంది, కళ్ళ కాటుక పెడుతుంది, అలంకారం చేస్తుంది అమ్మవారు. అటువంటి పూలు అమ్మవారికి ఇస్తే ఆవిడ తన కుమారుడికి అలంకారం చేసి ఆనందపడుతుంది. కాబట్టి మనము ఈ రోజున ఆ తల్లికి చేసేటువంటి సేవ విష్ణుమూర్తి ఆనందపడతాడు, మనకు కావాల్సినటువంటి అనుగ్రహాన్ని ప్రసాదిస్తాడు. కనుక ఈ 11వ అయితే ఈ రోజున రెండు విషయాలు. ఇంకొక విషయం ఏంటంటే vakulamatha పూజించడం. రెండవది ఉత్తరాషాఢ పూర్వాషాఢ నక్షత్రాల కలయిక ఉంది కదా, తప్పకుండా ఈరోజు మీరు ఎవరికైనా అప్పు, మీరు ఎవరికైనా ధనం ఇవ్వాలి కదా, సపోజ్ ఒక 10,000 ఇవ్వాలి సపోజ్. ఈ రోజున ఖచ్చితంగా మీరు ఈ రోజున కనీసం మనం అప్పు ఇచ్చే వాళ్ళకి 100 రూపాయలు కానీ 1000 రూపాయలు ఇచ్చేసేయండి వాళ్ళ. ముఖ్యంగా ధనుస్సు మకర రాశి వారు, ధనుస్సు మకర రాశి వారు ఈ ఎవరికైనా డబ్బు ఇచ్చేది ఉంటే వెంటనే ఇచ్చేయండి. అలాగే మిథున రాశి వారు, అలాగే కర్కాటక రాశి వారు, మిథున కర్కాటక ధనుస్సు మకర రాశి వారు తప్పనిసరిగా ఎవరికైనా అప్పు ఇచ్చేది ఉంటే, మీరు ఇచ్చేది ఉంటే కనుక 100నో 1000 ఇచ్చేయండి. 41 రోజులు అప్పు తీరిపోతుంది. అటువంటి శుభయోగం కూడా ఈరోజు కలుగుతుంది. కనుక ఈ రెండు నక్షత్రాల యొక్క స్థితి, అలాగే vakulamatha యొక్క అనుగ్రహంతో మీరందరూ కూడా అనుకూలవంతమైన ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధి పొందాలని కోరుకుంటూ, ఇటువంటి మంచి శుభమైన విషయాల గురించి, జ్యోతిష అంశాల గురించి మీ అందరికీ నేను చేరువ కావాలంటే మీరు మరొక 10 మంది చేత సబ్స్క్రైబ్ చేయించాలి తప్పదు. అలా చేసి తప్పకుండా మనందరం కూడా ఇటువంటి ధార్మికమైనటువంటి విశేషాల్ని పంచుకొని ఇంకా ఇంకా కొత్త విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అటువంటి మీకు విషయాలు చెప్పడానికి కిరణ్ శర్మ ఎప్పుడూ సిద్ధంగా ఉంటాడని తెలియజేసుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. ప్రేమతో మీ కిరణ్ శర్మ.